ప్రేక్షకులందరికీ నమస్కారం ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త జ్యోతిష్య వాస్తు పండితులు శాశ్వగీర్ రావు గారు ఉన్నారు గురువుగారితో మాట్లాడదాం నమస్కారం గురుగారు నమస్తే గురుగారు ఏప్రిల్ మాసంలో కన్యా రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి మంచి ఫలితాలు పొందడానికి మంచి రెమెడీస్ కూడా తెలియజేయండి గురుగారు తప్పకుండా ఎందుకంటే ఈ నెలలో కొద్దిగా జాగ్రత్తగా ఉండవలసిన రాశిలో కన్యా రాశి ఎందుకు జాగ్రత్తగా ఉండాలి ఏం జరగబోతోంది ఆ వివరాలన్నింటిలో కూడా వెళ్ళబోయే ముందు మనం ఎప్పట్లాగా మన ప్రేక్షకులందరికీ కూడా వాళ్ళ వారి జాతకాలు అనుకోండి వాళ్ళ వాళ్ళ గోచారం అనుకోండి ఆ ఇబ్బందులతో సంబంధం లేకుండా భగవంతుడి యొక్క అనుగ్రహం వీళ్ళకి పరిపూర్ణంగా లభించాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ మరి మనం ఈ యొక్క కన్యారాశి ఫలితాల్లోకి వెళ్తాం కన్యారాశి వాళ్ళు ప్రస్తుతం ఎందుకని జాగ్రత్తగా ఉండాలి అంటే కనుక ఏదైతే ఈ గ్రహకూటమి అనేది వీళ్ళకి సప్తమ స్థానం నుంచి తర్వాత నమ్మం గంబతిగా వీళ్ళకి ఇవన్నీ కూడా అష్టమ అష్టమస్థానంలోకి మార్పు చెందుతాయి ఒక రెండు నెల రెండు ఖర్చు వచ్చేప్పటికి సో ఇక్కడ నుంచి వీళ్ళకి ఏంటంటే ఆకస్మిక ఇబ్బందులు అనేవి పెరుగుతాయి అంటే ఇప్పటిదాకా నేను మంచి ఆరోగ్యంగా ఉన్నాను సో ఉన్నట్టుండి నాకు ఏదైనా సరే ఒక తొందరగా నయం కానీ వ్యాధి బయటపడచ్చు తర్వాత వచ్చేటప్పటికి ఏంటంటే ఏమైనా సరే క్షణికావేతలు ఏమైనా సరే కేసుల్లో ఎరుక్కోవటం తర్వాత వాహనాలు అవి నడిపేప్పుడు ఉన్నటుండి ఆ రూల్స్ని బ్రేక్ చేసి అప్పటికప్పుడు చలానాలు విధించబడటం అంటే ఏదైనా సరే ఒక ప్రీ ప్లాన్డ్గా వచ్చే కష్టాల కన్నా కూడా అప్పటికప్పుడు వచ్చే కష్టాలు అనేది కొద్దిగా ఎక్కువ ఉన్నాయి ఓకే సో ఇది అందుకని మనం ఏంటంటే ఎప్పుడు ఎలర్ట్గా ఉండాలి ఈ నెల నేననేది సరే మీరు ఉత్తప్పుడు ఉన్నారు లేదు అనేది పక్కన పెడదాం కానీ ఈ నెలలో మీరు బయటకు వచ్చేప్పుడు ప్రతి విషయంలోనూ ఎంత కొంత భద్రత పాటించాలి అనేది కొద్దిగా మనం ఈ నెల చెప్పదగిన సూచన సో ఎప్పుడు ఎలాంటివి వస్తాయనేది ఒకటి తర్వాత రెండోది ఏంటంటే ఈ రోగాలు ఇవన్నీ విషయంలోకి ఏమవుతుందంటే వీళ్ళకి మెయిన్ ఏమవుతుందంటే కన్యా వాళ్ళు పైకి జోవ్యోల్గానే ఉంటారు అంటే సీరియస్నెస్ అనేది కొద్దిగా తక్కువగానే మేనేజ్ చేయటం అనేది ఉంటుంది సో కడుపులో పెడతారు ఆ ఒత్తిడి అంత బుర్రలో సో దానివల్ల ప్రెషర్ ఎక్కువ ఉంటుంది సో ఈ ప్రెషర్ ఎప్పుడైతే ఉంటుందో ఉన్నట్టుండి హఠాత్తుగా వచ్చే వ్యాధులు ఉంటాయి సో అలాంటివి ఇప్పుడు వచ్చే అవకాశం ముఖ్యంగా ఏప్రిల్ పదమూడు నుంచి అష్టమంలో వస్తాడు సో అష్టమంలో రగొస్తాడు ఒకటి ఏంటంటే కార్డియాక్ అరెస్ట్ అంటున్నాం ఇప్పుడు సో ఇలాంటి ఈ గుండెకి సంబంధించి సడన్గా రావడానికి ఉంది సో కంటి చూపు మందగించడానికి ఉంది అందుకని మనకి ఏంటంటే ఇలాంటివి కొంత ఏదైనా సరే ఇబ్బంది అనేది వ్యాధులు అనేది సో మనం ఏదైనా సరే తర్వాత చివరికి రెమెడీస్ ఎందుకంటే వీళ్ళకి ఇవ్వాల్సిందంతా కూడా ఇప్పుడు ప్రస్తుతం అయితే ఆరోగ్యం మీద ఉంది తర్వాత రెండోది ఏదైనా సరే అవమానాల మీద ఉంది అదే అవమానాలు ఎక్కువ ఉన్నాయి ఈ ఇప్పుడు ఈ నెల అంతా కూడా కానీ ఈ రెండు విషయాల మీద మనం కొద్దిగా దృష్టి ఎక్కువ పెట్టడం అనేది తరే రెమెడీస్ పార్ట్కి వచ్చిన ఇంకా మరి ఆర్థికంగా ఎలా ఉంటుంది అనేది జనరల్గా అందరికి సందేహం సందేహం ఉంటుంది కానీ డబ్బు మాత్రం పర్వాలేదు కన్యా వాళ్ళకి ఏదో విధంగా ముఖ్యంగా ఆ సుక్కుడు వీళ్ళకి సప్తమంలో ఉన్నారు సో వ్యాపారస్తులకి వ్యాపారం కొద్దిగా పుంజుకోవటం అనేది అయితే ఉంటుంది కానీ పార్ట్నర్షిప్ వ్యవహారాల్లో ఉన్న వాళ్ళకి మాత్రం అంత బాగుండదు ఏవో రకమైన ఒడిదుడుకులతో ముందుకెళ్ళటం అనేది ఉంటుంది అలా కాకుండా స్వతంత్ర వృత్తులు స్వతంత్ర వ్యాపారాలు అలాంటి వాళ్ళకి బాగానే ఉంటుంది స్వతంత్ర వృత్తులు అంటే ఇప్పుడు వైద్యుడిగా ప్రాక్టీస్ చేయటం లాయర్గా ప్రాక్టీస్ చేయటం చార్టెడ్ అకౌంట్గా ప్రాక్టీస్ చేయటం ఇవన్నీ మనం స్వతంత్ర వృత్తులు అంటాం సో ఇలాంటి స్వతంత్ర వృత్తుల్లో ఉన్న వాళ్ళకి కొంతవరకు బాగానే ఉంటుంది ముఖ్యంగా ఈ ఎలక్ట్రానిక్ వ్యాపారాలు చేస్తున్న వాళ్ళకి ఈ మొబైల్ ఫోన్స్ ఇలాంటి కమ్యూనికేషన్స్ రంగంలో ఉన్న వాళ్ళకి కూడా కొంత మంచి ఫలితాలు ఎక్కువ రావటం అనేది ఉంటుంది తర్వాత వైద్య రంగంలో ఉన్న వాళ్ళకి మాత్రం మనకు ముఖ్యంగా ఏదైతే మరి అష్టమంలోకి రగొచ్చి ఏప్రిల్ పదమూడు నుంచి వస్తారో వీళ్ళు కొంతవరకు జాగ్రత్తగానే ఉండాలి ఒక ఆపరేషన్ చేసిన ఒక రోగికి మనం ట్రీట్మెంట్ చేసిన ఒక్కోసారి ఏదైనా సరే పొరపాట్లు చేసే పరిస్థితి ఉంటుంది కనుక డాక్టర్ ఉద్యో వైద్య వృత్తిలో ఉన్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఏప్రిల్ పదమూడు తర్వాత నుంచి అంత కొంత జాగ్రత్తగా ఉండవలసిన పరిస్థితి ఉంది తర్వాత ఇంకా పెళ్ళిళ్ళు కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక మరి వీళ్ళకి అయితే గురుడు బాగానే ఉన్నాడు ఏమంటాం రాజ్యస్థానంలో ఉన్నాడు కానీ వచ్చిన బాధ ఏంటంటే చాలా ఏళ్ళుగా అంటే ఒక ఏడాది ఉన్నారు తగ్గి దగ్గరగా ఈ రాహుకేతు ఈ వివాహస్థానం మీద ఉండటం వల్ల దానివల్ల ఏంటంటే సంబంధాలు దగ్గర దాకా వచ్చి కుదరని పరిస్థితి ఎక్కువగా ఉంది కన్యారాశి ఓకే తర్వాత రెండోది ఏంటంటే భార్యాభర్తల మధ్య కూడా ఇలానే అంటే మనస్ఫూర్తిగా విభేదాలు లేకుండా అనుకున్న వాళ్ళకి అనుకోకుండా ఏమైనా సరే భత్తం విదేశాల్లో ఉండి భార్య ఇక్కడ ఉండటం లేదు వీళ్ళు ప్రభుత్వ ఉద్యోగులు అయితే కనుక ఆయన ఒక ప్లేస్లో చేయటం ఒక ప్లేస్లో చేయటం అంటే ఏదో రకమైన వియోగం తర్వాత రెండోది ఏంటంటే ఏదైనా సరే ఈ మనకి విరాకుల కోసం ప్రయత్నించే వాళ్ళు కూడా ఈ ఈ టైంలోనే ఉన్నారు ఏడాది నాకు కన్యా రాశిలో కొంతవరకు ఏదైనా సరే కోర్టు గుమ్మం ఎక్కే వాళ్ళు కూడా ఇక్కడ కనపడతారు ప్రస్తుతం అంటే మంచి కోసం వెళ్ళినా సరే హోల్ హార్టెడ్గా మనం అదే కావాలని కోరుకున్నా కూడా కొద్దిగా దానికి తగ్గట్టుగానే ప్రస్తుతం ఉంది ఈ యొక్క విధానం అనేది గోచారం అనేది అందులో వాళ్ళకు మరి వ్యక్తిగత జాతకం మరింత సపోర్ట్ చేస్తుంది అనుకోండి ఇంకా అంతే సంగతి సో అది కనుక ఆ రకంగా భార్యాభర్తల మధ్య కూడా కొంత అన్యోన్యత క్షీణించటం కొత్తగా పెళ్ళి కావాలనుకున్న వాళ్ళకి సంబంధాలు దగ్గర దాకా వచ్చి ఏదో రకంగా కుదరని అయినాం సో ఈ రకంగా వీళ్ళు అంటే పెళ్లి చుట్టూ తిరిగే బండి ఏదైతే ఉందో ఆ బండి అంతా కూడా అవస్థపడుతుంది అంటే పెళ్లి చుట్టూ ఏం తిరుగుతాయి ఒకటి అనురాగం అనేది తర్వాత సంబంధాలు కుదరటం అనేది తర్వాత వచ్చేప్పుడు సంతానం అనేది అంటే ఈ సంతానానికి సంబంధించిన విషయాల్లో కూడా కొంత ఇబ్బంది పడటం అనేది ముఖ్యంగా సేనాంత గీతం ఆరో ఇంట్లో ఉన్నాడు ఇప్పుడు ఏడో ఇంట్లోకి మారాడు అనుకోండి సో ఇక్కడి నుంచి ఏమైనా కొద్దిగా ఒక్క పిసరు అవకాశాలు ఉంటాయి కానీ ఏదైనప్పటికీ కూడా ఇంకా పూర్తి స్థాయి బలమైతే రాలేదు సో నేలో ఎప్పుడైతే గురుడు కొంతవరకు ఈ రాజ్యస్థానానికి చేస్తాడో అప్పుడు కొద్దిగా పెళ్ళిళ్ళ పరంగా వాటి పరంగా తర్వాత అదే సమయంలో ఎప్పుడైతే గురుడు మారుతాడో ఈ వివాహ స్థానాల నుంచి ఇలా రాశి స్థానాల నుంచి రాహుకేతు కూడా పరిగెత్తుంది సో అందుకని ఒక విధంగా చెప్పాలంటే కనుక ఏప్రిల్ నెల అంతా కూడా ఇంకా కష్టంగానే ఉంది మే మధ్య నుంచి మళ్ళీ కొద్దిగా మంచి మార్పులు ఉన్నాయి సో అందుకని మనం మే దాకా కూడా వీళ్ళని పూర్తిగా ఒడ్డున పడ్డారని చెప్పడానికి లేదు లేరు సో ఇంకా కనీసం ఏమంటే ఇంకో ప్రమాదకర సూచన జెండా సో ఆరోగ్యమైన జెండాలోనే ఉన్నారు సో అందుకని కొంతవరకు వీళ్ళు జాగ్రత్తగానే కన్యా వాళ్ళు ఉండవలసిన పరిస్థితి అయితే ఉంది తర్వాత రెండోది ఏంటంటే ముఖ్యంగా వీళ్ళ తర్వాత అంటే వీళ్ళ ముందు ఎవరైనా సరే పెద్దవాళ్ళు పుట్టి ఉంటే కనుక అంటే ఇవాళ సంతానాలు అంటే ఒకటే సంతానం అనేది ఎక్కువ ఉందనుకో కానీ అనేది ఏంటంటే అలా ఎవరైనా సరే ఈ రాశిలో పుట్టి వీళ్ళకి అగ్రజులు ఎవరైతే ఉంటే పెద్దవాళ్ళు వీళ్ళకన్నా అలాంటి వాళ్ళతో తాత్కాలికంగా కొంత విభేదాలు రావటం అనేది తర్వాత రెండోది ఏంటంటే ఇప్పుడు కొన్ని కొన్నిసార్లు సందర్భాల్లో మన దాకా మా దగ్గర కేసులు వస్తున్నాయి ఇప్పుడు వారసత్వంగా ఏదైనా సరే నలుగురు పంచుకోవాల్సి ఉందనుకోండి పంచుకోవటం వరకు బాగానే ఉంటుంది దాన్ని అమ్ముకోవాల్సి వచ్చినప్పుడేమో ఒకళ్ళు నాకు ఇప్పుడు అవసరం లేదు నేను అమ్మని అంటాడు మిగతా ముగ్గురికేమో అవసరం వాడికి అవసరం లేదు వాడేమో శుభ్రంగా ఆరామ్గా ఉన్నాడు ఆయనకి అమ్ముకోపోయినా నడుస్తుంది పాపం వీళ్ళకి అమ్ముకుంటే కానీ బండినాడు కానీ ఆయన అక్కడ సంతకం పెట్టాలి ఇక్కడ నలుగురు అయితేనే కదా అవుతుంది సో అలాంటి ఇబ్బందులు కూడా ఇప్పుడు ఇంకా ఈ నెలలో కూడా అదే రకంగా ఉంటాయి అంటే ఇలాంటి ఆస్తిపాస్తుల వ్యవహారాలు ఏవైతే ఉంటాయో అవి కూడా ఇంకా పూర్తిగా ఒక కొలిక్కి రాలేకపోవటం ఒకటి అమ్ముదామంటే ఒకటి అమ్మద్దంటాం ఒకటి కొ కొందామంటే ఇంకోటి కొందద్దు అంటాం ఇలా ఏవో రకమైన పేచీలు అయితే ఇంట్లో జరుగుతూ ఉంటాయి ఉంటాయి సో అదొకటి తర్వాత రెండోది వచ్చేటప్పటికి ఏంటంటే ఎప్పుడైతే ఈ అష్టమ స్థానంలోకి రవి మనకి ఏప్రిల్ పదమూడు నుంచి అని చెప్తున్నారు మొదటి నుంచి సో ఆ వచ్చిన సమయంలో కొంతవరకు నాన్నగారి పరంగా కూడా ఖర్చులు పెరుగుతాయి అంటే ఆయన ఉన్నట్టుండి ఏదైనా సరే సడన్గా ఆయన కోసం వైద్యం కోసం ఖర్చు పెట్టడం లేదా ఇతర ఏదైనా ఖర్చు పెట్టడం ఏదైనా కానీ నాన్నగారి మూలకంగా కూడా మనకి ఇంట్లో వ్యయం పెరుగుతుంది సో కొంత ఏదో రకమైన ఇన్కన్వీనియన్స్ అనేది అయితే ఉంటుంది సో అందుకని ఆ రకంగా అదే రకంగా మనకి ఇందాక చెప్పినప్పుడు ఎప్పుడైతే అష్టమంలోకి రావచ్చాడో వీళ్ళకి కూడా వ్యక్తిగతంగా ఏదో రకమైన అవమానాలు ఉంటాయి సో ఆర్థిక మనం చెప్పింది ఏదైనా సరే ఒక్కొక్కసారి ఇలాంటి ఏమైనా కేసుల్లో ఇరుకోవచ్చు ఒక్కోసారి మనం ఎలర్ట్గా ఉండండి అని చెప్తుంది మొదటి నుంచి మనం అదే సో ఇది ఎలా చూసినప్పటికీ కూడా పూర్తి సంతృప్తికరమైన ఫలితాలు అయితే కనుక వీళ్ళకి కొంత ఏప్రిల్ తక్కువగానే కనిపిస్తుంది మనకి ఎక్కడైనా ఏదైనా చిన్న అదృష్టం ఉంది అంటే కనుక అవసరానికి డబ్బు మాత్రం వస్తుంది ఓకే సో అప్పు అయినా కనుక పని అయితే ఎలాగల్లగా నడుస్తుంది సో అంతవరకు ఊపిరి పీల్చుకోవచ్చు తప్ప మరీ చంకల ఎగరేసుకుని తిరగడానికి అయితే వీలుగా అయితే లేదు అయితే గురుగారు కాస్త ఇబ్బందికర పరిస్థితులు అయితే ఉన్నాయి మరి వీళ్ళ కోసం మంచి రెమెడీస్ ఏమైనా ఉంటే తెలియదు అండి తప్పకుండా మనం ఎందుకంటే వీళ్ళకి చెప్పవలసిన విషయంలోకి ఏంటంటే ఈ అవమానాలు కానీ ఇలాంటివని చెప్తున్నాను సో ఈ అవమానాలకు మెయిన్ అక్కడ సూర్యుడితో కొంతవరకు ముడిపడి ఉండటం అన్నాడు సరే మనం ఏమంటామంటే సూర్యనారాయణ మూర్తి అవతారం కానీ సూర్యుడి చెప్తూ ఉంటాం అంటే సూర్యనారాయణ మూర్తి అనుకుంటాం సో అందుకని ఇక్కడ వీళ్ళు ఈ అంతా కూడా ఎక్కువగా విష్ణువుకు సంబంధించిన ఆరాధన చేసుకోవాలి అంటే వీళ్ళకి వినగలగటం లేదా చదవగలగటం ఏది తేలికైతే అది కొద్దిగా బుధవారాల పూట ఈ విష్ణు సహస్రనామ పారాయణం అనేది క్యాసెట్ చెట్టుకుని వింటామన్నా సరే మాకు వచ్చి మేము పారాయణం చేస్తామన్నా సరే వాళ్ళకి ఏది కానీ అంటే అయితే అది సో ఇంత విష్ణు సహస్రం అని చదవటం మా వల్ల కాదు అనుకున్నారు అనుకోండి నారాయణ గాయత్రిని తేలిగ్గా ఉంటుంది ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్ ఇది రోజు పద్నాలుగు సార్లు చదువుకోండి అది తేలికే కాకపోతే విష్ణు సహస్రం అనేది ఇంకా కొద్దిగా బెటర్ ఏది మీరు ఎలా చేసినా కానీ అయితే ఈ నెలలో మీరు పూజించవలసిన దేవుడు విష్ణువు విష్ణు రైట్ అది దానికి సంబంధించినంతవరకు సరే మనం ఏదైనా సరే ఒక స్విచ్వరుడ్గా చూసినప్పుడు ఏం చేయాలి అంటే కనుక సన్ రైజ్ షీల్డ్ ఆన్ సన్ రైజ్ షీల్డ్ ఆన్ షీల్డ్ ఆన్ షీల్డ్ ఆన్ ఆన్ రైట్ ఇది వాళ్ళు చదువుకోడు ఇక ఇదేమి కుదరని పక్షంలో కొద్దిగా మనము క్యాసరి అని ఇంట్లో ఆడవాళ్ళు వండుతారు ఆ క్యాసరిని ఏదైనా సరే ఎక్కడైనా సరే ఏదైనా పక్షులు అవి తినే చోట పెట్టాలి లేదు మనకి ఏదైనా అందుబాటులో కుక్కలు కానీ అలాంటివి ఏమైనా ఉంటే వాటికి పెట్టాలి సో ఈ రకంగా కొంతవరకు వచ్చేస్తే వీళ్ళకి మంచి ఫలితాలు రావడానికి ఉంటుంది సో ఏప్రిల్ మాసంలో కన్యా రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి ఎలాంటి పరిష్కార మార్గాలు వీళ్ళు పాటించాలని చాలా చక్కగా గురుగారు ధన్యవాదాలు